లోకేష్ మేస్త్రి ఏం చేస్తున్నావాడా?
ఈ బొక్కలు మూయాలనా?
కలుపుకున్నా కంక్రీట్ మాల్?
కంక్రీట్ మాల్ కల్పన్.
ఎందుకు?
బెల్లము
ఆ?
గుడ్డు కలుపుతా.
ఉంటా దాంతోని
లీక్ కాదు వాటర్.
లీక్ అవుతుంది కదా అది. బెల్లము గుడ్డు ఎట్లుంటుంది, పలస పడిపోతుంది. వాటర్ ఇట్లా పొక్కలు పడి వాటర్ లీక్ అవుతుంది.
ఇగో నీకు వాటర్ లీక్ అయితే నాకు చెప్పు.
ఇగో ఇది నిన్న ప్లంబరు హోల్స్ పెట్టి వెళ్ళిపోయిండు. దీంట్లో కంకర మాల్ నింపాలి కానీ ఈయన బెల్లము గుడ్డు అనుకుంటుండు. ఏమనాలి, నాకు కొత్త కొత్తగా చెప్తాడు అన్ని కథలు. ఆ? ఇంతకుముందు చేసినావా నువ్వు ఇంతకీ?
చేసిన.
ఏంది అది ఇట్లా చక్కగా ఫిట్ చేయలే ప్లంబరు?
నీకు వాటర్ లీక్ అయితే చెప్పు. ఇగో
ఏ ఇవేనా గుడ్లు? గుడ్లు
అగో గుడ్డు బెల్లం ఉంది చూడాల.
ఇదిగోండి గుడ్లు తెచ్చుకోండు. ఎన్ని గుడ్లు తెచ్చినావు?
పన్నెండు.
పన్నెండు గుడ్లు.
ఒక్కదానికి నాలుగు వేయాలి.
పన్నెండు గుడ్లు. ఐదు ఐదు హోల్స్ ఉన్నాయి కదా. ఇది బెల్లము. ఇదేంది బెల్లం కొద్దిగా విచిత్రంగా ఉంది.
బెల్లం ఆ గవర్నమెంట్ బెల్లం అది.
గవర్నమెంట్ కేసీఆర్ బెల్లం అంటే ఇది.
కేసీఆర్ ఇచ్చింది బెల్లం ఉంది. నీకు తెలుసా?
ఏది స్కూళ్ళల్లో వంచిండు అప్పట్లో.
ఏ స్కూల్లో పెంచిండో తెలియదు కానీ కేసీఆర్ ఇచ్చింది బెల్లం.
ఆహా. ప్రోటీన్.
ముందు హోల్ ప్యాక్ చేస్తుండే ఇట్లా నీళ్ళు వేయాలి.
ఎందుకు ఆ మొత్తం డస్ట్ అనేది వెళ్ళిపోతుందా?
ఈ డస్ట్ అనేది వెళ్ళిపోతే మనకు హోల్స్ లీక్ కాదు.
మంచిగా నిలబడి.
మనం చేసే పని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉండాలి.
ఇది నాకు ఒక
ఇగో దుమ్ము అనేది ఉందా ఇప్పుడు?
దుమ్ముగా అనిపిస్తలే కానీ సర్ది అయిపోయింది నాకు. ఏం చేస్తే పోతా ఆ సర్ది?
ఆ సర్ది పక్కకు పెట్టు, నేను పని చేస్తున్నా. సిమెంట్ గోడల గురి
నీ నీకు వచ్చింది నాకు తలిగింది నీదే.
ఏ నాకేం రాలే అబ్బా బదలా.
ఆ నీదే నాకు తలిగింది.
నువ్వు నన్ను బదలాం చేస్తున్నావా?
బదలం కాదు, నువ్వు ఎన్ని తలిగించుకొని వచ్చినావు.
నేను ఎడికెళ్ళి తొలగించుకోలే.
నీకు తగ్గింది మళ్ళీ నాకు తగ్గుతలే అది.
నేను ఏ టాబ్లెట్ వేసుకోలే, తగ్గిపోయింది. ఇట్లా నీళ్ళు ఇట్లా నీళ్ళు వేసుకోవాలి.
మొత్తానికైతే ఇక్కడ దుమ్ము దుమ్ము ఉన్నది. దుమ్ముని మొత్తం వాటర్తో క్లీన్ చేసుకుంటుండు. దుమ్ము ఉంటే మళ్ళా బెల్లము గుడ్డు అతుక్కోవద్దు, సిమెంట్తోనే వేస్తాడు బెల్లం గుడ్డు, ఇది అతుక్కోవద్దు. పోయి మంచిగా పోయి వాటర్. నీకు తెలుసు కానీ నేను చెప్తున్నా అంతే.
నువ్వు చెప్తే వస్తా, చెప్పకపోతే వస్తాను.
కంకర మాల రాదు అది, మన వాటర్ లీకేజ్ కాకుండా కెమికల్ ఉంది కదా విటాలియా, అది పోసి వస్తాయి.
నేను కెమికల్ విటాలి
అది ఎందుకు బెల్లం గుడ్డు?
బెల్లం గుడితోని మంచిగా హండ్రెడ్ పర్సెంట్ పని అవుతుంది. ఏ బిల్డింగ్ కాడ బి కెమికల్తో వేస్తారు, లీక్ అవుతుంది. నేను బెల్లం గుడ్డుతో కలిపి వేస్తున్నా. రేపు ఇలా ప్యాక్ వేస్తా, రేపు పైన నీళ్ళు ఆపుతా, కింద లీక్ అయితే చెప్పు నాకు. హండ్రెడ్ పర్సెంట్ ఇది పని.
ఏమో ఏ కొత్త కొత్త అన్నీ వేసాడు.
నీ కొత్త కొత్తగా ఎందుకు, పాత జమానాది ఇది.
ఇగో బెల్లము గుడ్డు.
ఇప్పుడు కొత్త కొత్త వచ్చినాయి, కెమికల్ వచ్చినాయి కొత్త కొత్తవి.
సరే చూద్దాం, కలుపనైతే కలుపు. పైన హోల్స్ కాడ వదిలేసి ఆడ ఎందుకుందంటే మన లోకేష్ మిస్త్రి ఆ ప్లంబర్ చక్కగా వేయలే. ఆడ ఆడ చీక్ అడ్డం వచ్చేసింది స్లాబ్ది. అది కట్ చేసి పోతే నాకు కష్టం ఉండకపోతుండే, కష్టపడుతుండు. ఆ స్టాండ్ పట్టుకునేటోళ్ళు ఇట్లా ఎవరు దిక్కులేదు. పవన్ వచ్చిండు పని చేయడానికి, పవన్ వచ్చిండు కానీ సహకరిస్తలేడు.
ఒక ఒక సంచి పవనన్నా, ఒక సంచి ఆడా.
అవో అవో ఈయన చేతి కింద తెచ్చుకోండు ఈరోజే. ఆయనకి ఇట్లా క్యాబ్లు ఉన్నాయి రెండు కానీ నడుస్తలేమంట. ఎంత నా కూలి? కూలి ఎంత? ఓ లోకేష్ మిస్త్రి పైన హౌస్ బంద్ చేస్తా, బెల్లం చేసిన గుడ్లు చేసిన అనుకుంటే ఈడేం చేస్తున్నావు అన్న కథలు.
చేస్తా చేస్తా చేస్తా.
ఏమైపోయింది ఇది? ఏమైంది?
ఇది పెట్టి
ఈ లైట్ కలుపుతున్నావు, ఆడ పైన వెళ్తుంది కదా.
కలుపుతున్నది.
ఆయన పైనకి వెళ్ళి ఈడికి వచ్చిండు.
ఆయన ఏ ఫోన్ మాట్లాడడానికి వచ్చి
ఈ మిషన్ ఈ మిషన్ తెచ్చుకోండి, ఎందుకంటే ఇందాక ఆడ ప్లంబరు ఒక హోలు ఈడ కొట్టిండు. అయితే ఆడ స్లాబ్ షీట్ కట్ చేయాలి ఆయన ప్లంబర్. అంతా డబల్ డబల్ పని అవుతుంది మేస్త్రికి. లేకపోతే ఈ పాటికి గుడ్డు బెల్లం కలిపేటోడు.
కలుపుతా కలుపుతా
మనం ఎట్లా కలుపుతాడో చూసేటోళ్ళం.
చూపెడతా. చెల్లెతో చెల్లెతో కలుపుతా.
సరే చూద్దాం పారిగా. చేలతో కలపకుండా దేనితో కలుపుతాం? అన్నీ కలపాలి.
మళ్ళీ చూస్తా ఎట్లా కలుపుతా అంటే చెల్లెతో కలుపుతా అని చెప్తున్నాను.
పని తక్కువ చేస్తుండు, ఇంటర్లు చాయ్ ఇస్తుండు. ఎన్నిసార్లు తాగినావు ఎప్పటికి? రెండు సార్లు తాగినావు.
పొద్దుగాల పది గంటలకు, ఇప్పుడు మూడు గంటలకు.
మీ మీ తోడు వచ్చిన ఆయన తాగాడా చాయ్?
ఆయనకు చాయ్ కాదు మందు కావాలి. సాయంత్రం ఒక నైంటీ వేస్తే సెట్ అయిపోతాడు.
మందు సెట్ అవుతాడు ఆయన.
ఇక పొగలే స్నానం చేసుకొని బొట్టు పెట్టుకుంటాడు.
అమాయకుల్లాగా అనిపిస్తుంది కదా ఆయన, అమాయకుడు కాదంట. ఇప్పుడే మా మేస్త్రి చెప్తుండు. మళ్ళీ ఎంత కూలికి తెచ్చిన ఆయనకి?
నైంటీకి నై నైంటీ కోటర్.
కోటర్,
అగో నవ్వుకుంటూ వస్తుండు. కోటర్ అండి,
బిర్యానీ ప్యాకెట్ క్వార్టర్.
ఎగ్ కోటర్ అంట.
కోటర్.
సరే చాయ్ తాగు ఫస్ట్. ఇప్పుడు చూసుకున్నట్టయితే దాంట్లో గంపలన్నీ వాటర్ పోస్తుండు. ఒక కప్పు గుడ్డు, అది ఇగో గుడ్లు, ఇది బెల్లము, నల్ల బెల్లం ఇది. ఈ గుడ్డు బెల్లంలు అన్నీ మంచిగా కలుపుతాడు ఇక.
ఇగో నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసినాక బెల్లం పోయాలి. ఇగో ఇంత, ఇది ఒక్క బొక్కకు
ఒక్క బొక్క కాదు. ఎన్ని గుడ్లు పోయాలి ఒక్క బొక్కల?
నాలుగు గుడ్లు వేయాలి,
ఒక్క హోల్లో వచ్చేసి నాలుగు గుడ్లు పోయాలంట. సిమెంట్ వేయాలా వద్దా దాంట్లో?
సిమెంట్ వేయాలి.
ఎంత తగినంతనా?
చూపెడతా చూపెడతా అది
ఆ గుడ్డు అయితే వలగొడుతుండు. ఏంది అట్లా అట్లా చిలాయిస్తున్నావు దాన్ని?
ఇది వాడదు కదా.
పొట్టు వాడొద్దా? పొట్టు వాడితే ఇంకా గట్టిగా అవుతుంది కదా.
ఇప్పుడు నువ్వు గుడ్డు తింటున్నావు అనుకో, పొట్టుతో తింటావా? గుడ్డు తీసేసి తింటావు కదా.
అది తినే తినేది వేరు, ఇది స్లాబ్లా కచరా కదా, కచరా వేసేస్తే ఇట్లా ఏం కాదు.
కచ్చిరా వాటర్ లీక్ అవుతుంది.
వాటర్ లీక్ కావాలి, నేను చూడాలి.
వాటర్ ఏం లీక్ కదా.
నేను ఏడున్నా పట్టుకొస్తా ఆ రోజు, ఆడ అర్జెంట్ పని నడుస్తున్నా కానీ పట్టుకొస్తా అప్పుడు నీకు.
సరే
అన్నట్లు అది పెడితే కాదా అన్న?
కాదన్నా,
అవో అవో ఈయన కూలికి తెచ్చుకుని కానీ ఈయన ఏం గుడ్డైనా వలగొట్ట రాదు, ఆయన ఒక్కంత వల కొట్టిస్తున్నావు.
ఏంటిది ఏంటిది అన్నది?
గుడ్డు వల కొడుతుండు.
అగో అగో అట్లా వాళ్ళు కూడా.
అగో మాస్టర్ ఉండేనంట ఆయన అప్పట్లో, కలుపుతుండో చూసుకోవచ్చు.
చాలు చాలు చాలు.
కెమికల్ అన్నది?
నీళ్ళు
వాటరా? కౌసు వాసన రాదానా?
వస్తుంది
కౌసు గుడ్డు వాసన వస్తుందనా?
వస్తుందన్నా, వాసన వస్తుంది
చూసుకుంటున్నా ఎట్లా కలుపుతుండో.
ఇవన్నీ ఎవరు చేయరు కానీ ఇట్లా ఇట్లాంటివి ఇట్లాంటివి ఎవరు చేయరు ఇవన్నీ.
అన్నా. షేర్ కానీ మనం చేస్తామన్నా.
మేమైనా పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టించుకున్నాం కానీ ఇంతగానం ఇవన్నీ చేయలేరు ఎవరు, ఏ మేస్త్రి చేయలేదు.
ఈ మిస్త్రీ చేస్తాడు, లోకేష్ మిస్త్రీ.
మంచిగా అంటే ఒక అందుకు అవేర్నెస్.
మన మన డబ్బా మనమే కొట్టుకున్నట్టుంది ఇది. ఇప్పుడు వాటర్ లీక్ కా కావాలి అప్పుడు చెప్తా నేను.
ఏడ వాటర్ లీకేజ్
సరే
నాకు మాట్లాడనీకి ఇట్లా వస్తలే, చలి చలి పెట్టేసింది మొత్తానికి.
అవనా అది అది ఉంటుంది కదా డాక్టర్ ఫిక్స్డ్ ఇది ఉంటుంది కదా దాన్ని కెమికల్.
అవా అది విటాలి అది ఇచ్చిండు.
విటాలియా
మళ్ళీ ఇది మళ్ళీ ఇది ఎందుకు
ఇది వేస్తే ఇంకా గ్యారంటీ అన్నా. అప్పుడు దీనికన్నా ముందు లిక్విడ్ వచ్చినాయా?
గ్యారంటీ రాలేదు రాలేదు.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిన మొత్తం కొత్తగా
అప్పట్లో మట్టి గోడలనా,
మట్టి గోడలు, ఇదే బెల్లం హౌజ్కి.
ఇప్పుడు బెల్లమా అది?
బెల్లం అది.
ఇగో ఇది బెల్లం, ఇది గవర్నమెంట్ బెల్లం, ఇది గవర్నమెంట్ ఇచ్చింది అప్పట్లో.
అప్పట్లోనా?
అది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఏయ్ గుడ్లు పలిపోతాయి
అది ఇది పలిపోతే పలిపోని ఏముంది, మళ్ళీ లేపి దాంట్లోనే వేసేస్తాం.
ఎట్లా మట్టి పడ్డా కానీ ఏది పడ్డా కానీ ఏం కాదు, అంతా తక్కువ అవుతుంది. దీనికి దానికి ఏందన్నా ఎట్లుంది? గుడ్డు కబ్బు వాసన లేస్తుందనా?
ఏం చేస్తలేదన్నా,
ఏమొస్తలే, సిమెంట్లో కలిసినందుకు వస్తలేనట్టుంది ఎక్కువ.
రాదు.
ఇట్లాంటి ఎవ్వరు ఇప్పటివరకు నేను ఎన్నో చూసినా కానీ ఇప్పటివరకు ఇవన్నీ చేయడం చూడలేను అసలు.
దీనికి ఇది ఉందా, రెండు మూడు సంవత్సరం అవుతుంది నేనే ప్యాక్ చేసిన. కింద హోల్ బి ప్యాక్ చేయలే, నీళ్ళు వాటర్ లీక్ కాలే.
చూద్దాం ఇప్పుడు.
ఇది మళ్ళీ గ్యాప్ ఎందుకు ఇచ్చిరానా మరి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్?
ఏది ఇదా పైసలు లేకుండే.
పైసలు లేకుండేనా? లేకపోతే నిన్న మొన్న కార్లో తిరిగి ఇడికి వచ్చి ఇట్లా చూస్తుంటే ఎండకి పిచ్చి లేస్తుందన్న. ఏందని ఈ అమ్మ, కష్టం లేని మనుషులు ఎవరన్నా ఉంటారా అన్న అసలు?
కష్టం ఉంటుంది, కష్టం అని మనుషులకే ఉండదు,
ఉమ్? క- కష్టం లేని బతుకు ఏదైనా ఉంటుందా అన్న అసలు లైఫ్లో?
ఏముండదు.
ఉమ్? ఎట్లా ఉండ ఎట్లా బతుకుతామన్నా? ఉన్న కొడుకులు అప్పట్లో ఈ అమ్మ మా అయ్య మా తాతలు ఉన్న పైసలు ఆగం పట్టించి ఇట్లా చేసిర్రు.
అంటే పైసలు ఉంటే నువ్వు కష్టం చేయదు అనుకుంటున్నావు. ఇప్పుడు
కష్టం చేస్తామేమో కానీ కుక్క బతుకు అవుతుంది కానీ ఎంత కష్టపడ్డా కానీ నిలబడతలే పైసలు.
నిలబడతాయి కదా నా, ఎందుకు నిలబడతాయి?
నువ్వు ఒక పని చేద్దామంటే ఒక పని అవుతుంది మొత్తం.
ఇప్పుడు నీకు పైసలు కమాసి పెట్టిరనుకో అమ్మ నాన్నలు, కష్టం అనేది మనకు తెలియదు, రాజ్యం లేక తిరుగుతాం అక్కడ ఇక్కడ దోస్తులేం పడి.
ఉమ్, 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 ఉమ్,
అదే పైసలు కమాసి పెట్టకపోతే ఇప్పుడు కష్టం అనేది తెలుస్తుంది మనకి.
ఉమ్. అవునన్నా. అవు అవు. ఇప్పుడు
ఇప్పుడు మనం నాయన కంటే పదివేలు ఇరవై వేలు అంటాము, ఆయన ఎంత కష్టం పడుతుంది అది మనకి తెలుస్తుంది.
ఉమ్, అవు. ఇప్పుడు ఒక ఒక గంప మోయాలంటేనే ఆ, మస్తు ఇబ్బంది అవుతుంది అన్న నాకైతే వాస్తవానికి.
అందుకే ఇబ్బంది.
ఇట్లా తలపానం ఇట్లా ఇట్లా నిజంగా చిన్నప్పటి నుంచి అలవాట్లేదు, మన వాళ్ళు ఏమో నేర్పియలే అవన్నీ పనులు. ఇట్లా ఫ్యూచర్లో ఇట్లా ఉం- ఇవన్నీ రిస్క్ ఉంటుంది కానీ దమ్ము వస్తుందన్నా.
ఇగో ఇట్లా కలపాలి చూడు, ఇగో ఇట్లా కలపాలి చూడు మాలా, పని నేర్చుకో.
ఉమ్, ఉమ్. ఓకేనా? ఓకే ఓకే. ఇది మా ఇల్లు కట్టేటప్పుడు అయినా నేర్చుకున్నా కానీ మనకి ఇవన్నీ ఇవన్నీ పనులు ఎవరు చేస్తారులే అనుకున్నా. ఉమ్. ఇప్పుడు అది నాకు పోయాలా?
పోయాలి,
కిందికి పోతుందన్న అది నువ్వు పోసింది.
కిందికి పోవాలి కదా.
కిందికి వా- జారిపోతుంది అల్లకేంది హోళ్ళకేంది కిందికి పోతుంది.
ఆహా పోదు, కొంచెం పోతుంది.
కొంచెం పోతుందా? ఎన్ని రోజులలో నేర్చుకోవచ్చా ఇట్లా కరెక్ట్ నేర్చుకుంటే?
సంవత్సరం
ఫ్యూచర్ ఉంటుందా అన్న? నేను ఇట్లా నీలా చేయలే చేయలేనా ఇట్లా ఎప్పటికైనా కానీ లైఫ్లో నేను చేయలేను ఇట్లా ఇంత రిస్క్ నీ ఓపికతోటి.
ఎందుకన్నా చేయొచ్చు, ఏం కాదు.
నేను బిల్డర్ అయిదాం అనుకుంటున్నాను, నా ప్లాన్ నెక్స్ట్ ప్లాన్ అది ఉంది.
పైసలు ఉన్నాయన్నా?
ఉన్నాయన్నా? ఏ అంటే నాకు బ్యాక్గ్రౌండ్ మంచిగానే ఉంది అన్న, అంత ఇంత మా సపోర్టింగ్ బాగుంది బ్యాక్. అరే కిందికి ఎందుకు పోతుంది? అయ్యా కిందికి పో కొంచెమే పోతుంది అన్నావు కానా అన్నా?
సంచి వెళ్ళిపోయింది, సంచి సంచి వెళ్ళిపోయింది, సంచి పోయింది.
అయ్యా సంచి కిందికి పోయిందా?
ఇది మనం పల్చగా వేసినాం కదా, దానివల్ల సంచి పోయింది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. గుడ్డు ఇప్పుడు మళ్ళా గుడ్డు కలపాలా?
ఏం లేదు, అయిపోయింది, దీనికి కంప్లీట్ అయిపోయింది కదా.
అయిపోయిందా? ఉమ్. నేను చేస్తా మై కర్నా భయ్యా,
అంటే ఆగాగు, నీకు రాదు, చేస్తావా?
నాకు వస్తుందన్నా?
చెయ్యి.
మొత్తం ఎట్లా?
ఇట్లా కాదన్నా, ఆగు.
అరే టాపీ పట్టడం ఒక్కటి నాకు తెలియకపోవడం అనుకుంటున్నావా అన్న?
నువ్వు ఇవ్వాలని లే అన్నా, నువ్వు ఇవ్వాలని వచ్చి తాపి పడితే ఎట్లా?
ఇవాళ కాదు, నేను అంతకుముందుకు నాకు అన్నీ వచ్చానా
నువ్వు నా దగ్గరికి ఇవ్వాలి వచ్చినావు కదన్నా.
నీ దగ్గరికి వచ్చిన కానీ మా ఇల్లు మా ఇల్లు కట్టడం నేను బాగానే
మళ్ళా బాగానే వేసిండా?
అప్పుడు రోజు మేస్త్రీలను అడ్డ మీదకి తీసుకొని వస్తే వాళ్ళు వచ్చేదే పదకొండున్నరకు అట్లా వస్తుండే. మళ్ళీ ఒకటి కాగానే అన్నం తింటా అంటుండే. ఆ ఒకటి అయిపోయినాక రెండు గంటల వరకు అన్నమే తింటుండే. రెండు గంటల నుంచి మళ్ళీ మూడు గంటల మూడు నాలుగు గంటల వరకు ఏం పనినా సగ చేయకపోతుండే. ఆ టైంలో జర సుస్తుంటుండే. తిన్న తర్వాత
తిన్నా తిన్నాక పని కాదన్నా.
తిన్న తర్వాత పని కాకపోతుండే, ఏం కాకపోతుండే. అది ఒక్క చిన్న పని ఎన్ని రోజులు చేస్తుండే తెలుసా? బాబా బాబా ఒక అందుకు నీ మే నీ పని యూట్యూబ్లో చూసినా కదా అప్పుడు, చాలా గ్రేట్, మంచిగా చేస్తున్నావు పని.
నీ అప్పుడు
నీలాగా ఏ మేస్త్రి చేయకుండా వచ్చానా?
చేస్తారన్న, నాకన్నా తురుముషిబి ఉంటారు పనిలో.
తురేం సింగ్స్ ఉంటారు కానీ ఇట్లా ఓపిక ఉండదు, ఇంత పేషెన్సీ ఉండదు.
అదేనా కరెక్ట్ అన్న, ఉండొచ్చు అన్న, చెప్పలేము.
ఇంత ఈ గుడ్ వేద్దాము, ఇవన్నీ చేద్దాము, ఇంత మెల్ల చేద్దాం అనే మెంటాలిటీ ఏ మేస్త్రికి ఉందో లేదో నాకు తెలియదు. కానీ నెక్స్ట్ అయితే నేను నాకు ఒకటే డ్రీమ్ అని, ఇక ఒక టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకల్లా ఒక ఇల్లు కట్టుకుంటా. అది నా నీ చేతులతోటే కావాలి అది.
సరే అన్న చేద్దాము. ఇట్లా అంటారు కానీ అప్పటికి మర్చిపోతారు అన్న మనుషులకు.
ఏ ఈ పని కళ్ళ ముంగడ చూసినాకల్లా మర్చిపోవడం ఏందన్నా?
ఎవరు తక్కువ ఏమన్నా చెప్పలేము చెప్పలేము.
అయిపోయిందా అనేది?
అయిపోయిందన్న.
ఇంత జల్దా?
అరే జిల్లేడన్న మధ్య రెండు గంటల నుంచి ఒకటే బొక్క పని చేసిన, గంట పట్టింది.
గంట గిద్ద జల్దీ ఇట్లా బంద్ చేసి నేను ఇప్పటి నుంచే చూసినా కదా నేను.
నువ్వు ఇప్పుడు వచ్చిన ఇప్పుడు నుంచి చూస్తున్నావు, నువ్వు మొత్తం తయారు చేసినా కదా.
ఇంత ఈజీ ఉంటుంది అంటే నేను మొత్తం ఫస్ట్ నుంచి ఇదే ఫీల్డ్ వస్తుండే కానా. ఇది పోయినా
అదే వద్దన్న ఇప్పుడే, ఇప్పుడు వద్దు.
నేను గుడ్డు కొట్టిపోయానా?
ఓయ్
చూస్తావానా ఎట్లా కొడతాను? ఖాళీ ఒకటే చేతాను జల్ది జల్దీ.
చూస్ చికెన్ సిక్స్టీ ఫైవ్ నూడిల్స్ చేసినావా హోటల్?
ఓ హోటల్ మేనేజ్మెంట్ అయినా చేసినామన్నా ఇప్పుడు, అందుకనే బిల్డర్ అవుదామని, బిల్డర్ బిల్డర్ల పైసలు ఎక్కువ వస్తాయి అని చెప్పి అట్లా ప్లాన్ చేసిర్రు అందరూ.
అన్ని సూప్. అట్లానా? ఏం పైసలు వస్తాయన్నా, ఉన్నోళ్ళే ఏడుస్తుర్రు ఇక్కడ.
ఏ అన్న ఉన్న సర్కిల్లో మస్తు సంపాదిస్తాను నేను. నాకు ఎప్పటికైనా కానీ నేను డ్రీమ్ డ్రీమ్ నాది ఒకటే ఒకటి, పైసలు ఎటు పోయి గట్టిగా సంపాదిస్తా. నువ్వు అంటావుగా, నువ్వు రేపటి నాడు నువ్వే పవన్ అప్పుడు ఏ మాట మాట్లాడినావు అని అంటావు.
సరే అన్నా.
ఇప్పటికే చాలా ఉన్నాయి కానీ అన్ని డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతలేవు. నజర్ పడిపోతుంది మన పని చేస్తే అంతా. అందుకనే ఇప్పుడు కనబడకుండా చేస్తాం మొత్తం.
అంటే కాన్ వస్తుందా? కాన్ రాకుండా ఎట్లే డైరెక్ట్ పెడతాడా?
అంటే మొత్తం రిజల్ట్ చూపెడతా డైరెక్ట్.
సరే.
ఇప్పటికి ఇప్పుడు జీరో నుంచి స్టార్ట్ చేసినాను ఇప్పుడు అనుకో. ఇక ఇప్పుడు ఎన్ని రోజులు చేసింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి చేసేది ఒక ఎత్తు.
అవునా? ఓకే
ప్రాబ్లమ్స్ లైఫ్లో అందరికి వస్తాయనా?
వస్తానా?
ప్రాబ్లం ప్రాబ్లమ్ని దాటి వచ్చినోడే ఒక గొప్పోడు.
వస్తాయి. గొప్పోడు.
కష్టపడాలి ఫస్ట్, కష్టం ముందు.
కష్టం అనే వచ్చినాక కష్టం పడి పైకి ఎదిగినోడే గొప్పోడు, మధ్యలో గొప్పోడు కాదు.
ఉమ్, ఉమ్.
పైసలు కమాసిన కదా, తండ్రి పైసల మీద కమాసి మనం రూబా వేస్తే ఏం లాభమనా?
కష్టం కష్టం విలువ తెలుసు. ఏ తండ్రి వాళ్ళు ముసలోళ్ళు సంపాదించిన పైసల మీద నిలబెట్టేటోడు ఆడు పెద్ద అదేం కాదన్న.
మళ్ళా
ఒక్క ఆడొచ్చి ఆనందాలు ఆడు ఒక్కసారి రోడ్డు మీదకి వచ్చి కన కష్టం అనేది చూసిండనుకో ఆన్ ఉమ్, ఉమ్, ఉమ్.
కష్టం అనేది తెలియాలి వానికి. ఆక్ ఆకలు దూపు నీళ్ళు దొరకాలి, దొరకకపోతే అప్పుడు వానికి కష్టం అనేది తెలియాలన్నా
అంటే ఇంకోటి నీకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో అయినా నీకు ఎంతో రెస్పెక్ట్ ఉన్నది ఒకటేసారి పోతా చూసినావా అన్న?
పోతుంది మళ్ళా అంతే.
పోయింది అనుకో ఆ టైంలో నీకు మంచి ఏంది చెడు ఏంది అనేది నీకు అప్పుడు కనబడుతుంది, ఇప్పుడు కనబడదు.
ఇప్పుడు కాని రాదు.
ఉమ్, నీకు ఇంతగానం అందరు పని చేసేది దేని గురించేనా? ఇంతగానం నువ్వు కష్టపడేది నాకు నువ్వు ఇక్కడ పేరుకేమో ఇంతగానం కష్టపడతావు, అందరి ముంగట ఏమని చెప్తావు? ఉమ్? ఆడ ఇంటికి పోయినాకల్లా పేరుకి ఇట్లా ఉంటావు ఇక పి- పిల్లల ముంగట రుబాబ్, నీ చుట్టాల ముంగట రుబాబ్స్ ఇట్లా అయినా చేస్తావు. కష్టపడేది ఈడ ఎవరు ఇట్లా ఇంతగానం కష్టపడేది ఎవ్వరు చూడరు.
ఏ ఎవరు చూడరు.
నువ్వు ఆడ ఇంటికాడ రుబాబ్ చేసేది వాళ్ళ మీద ఇట్లా ఇట్లా అవన్నీ లోన్ పని చేసేది అవన్నీ చూస్తారు.
రుబాబు చేయద్దానా?
రుబాబ్ అంటే నువ్వు రుబాబ్ అంటే ఇక నువ్వు ఎట్లా బతికినా కానీ కష్టమే అని ఇంటికాడ నువ్వు ఆ ఇంట్లో గల్లీలో వారు చుట్టాల వారు ఎంత అయినా కానీ.
అగో అందరు ఏడుస్తారన్నా, ఏ కంటిన్యూ పనికి పోతాడని.
ఉమ్. ఆ? నువ్వు గంట సేపటి నుంచి చేసినా అన్నావు కదా, నేను ఐదు నిమిషాలలో వేసేస్తాను.
అన్నా ఏ అన్నా నేను టైం చూసుకుంటున్నా.
నేను వచ్చింది ఈరోజే కదా వచ్చింది.
ఇగో నేను టైం చూస్తున్నా.
అన్- ఆ, నువ్వు టైం చూడు, నేను వచ్చింది ఈరోజు ఒక్కరోజే కదా.
ఇగో మూడు పద్దెనిమిది నిమిషాలు అవుతుంది.
నేను వచ్చింది ఈరోజు ఒక్కరోజుకే, నాకు తెలియకోతుండొచ్చానా?
సరే అన్న ఏయ్
ఈరోజు ఒక్క రోజుకే బాగానే నేర్చుకుంటా. ఒక్క రోజైనా కానీ నాకు అంతకైనా కానీ ముందే నాకు తెలుసుగా మా ఇల్లు కట్టినప్పుడు ఇది ఎంత.
ఏయ్ చూద్దాం.
ఉమ్?
ఏయ్ టైం చూస్తున్నా.
చూడనా నువ్వు చూడు, ఐదు నిమిషాల చూ- చూడు, ఐదు నిమిషాల కంటే ఎక్కువ అయినా చూడు నువ్వు.
ఐదు నిమిషాలు అన్నావు, ఎక్కువ కానీ అన్న.
నే- ఎక్కువ కానీ అని కానీ నేను పని నీట్గా ఉంటుంది నాది. ఉమ్.
సరే అన్న.
నీదే నీ నీది ఎట్లుందో నాది అట్లుంది. ఇంకో దాన ఉసుక వేసుకొచ్చుకుందాం దా.
రప్పరప్ప కలుపు, ఎంతసేపు కలిపానికి?
నీలాగా నేను ఇరవై సంవత్సరాల నుంచి పని చేస్తలే అన్న. ఉమ్.
ఏం పని చేస్తావు?
ఏ ప ఇరవై సంవత్సరాల నుంచి పని చేయలే నేను.
ఏం పని చేసినావు? ఏ ఉసుకే ఏ రప్ప రప్ప ఏదో మాటల కన్నా ఐదు నిమిషాలని ఏడే వేస్తున్నావు.
నేను వేరే చేస్తున్నాను. ఐదు నిమిషాలలో నీకు మరి ఇప్పుడు వన్ మినిట్ అయినా కాలేనా?
అగా ఐదు నిమిష ఇగో ఐదు నిమిషాలు అయిపోయాయి, రెండు నిమిషాలు.
వన్ మినిట్ అయినా కాలే, నువ్వు టైం టైం చూడు.
ఇగో ఆ మూడు పద్దెనిమిది అవుతుండే, మూడు ఇరవై అవుతుంది, రెండు నిమిషాలు అయింది.
టూ మినిట్స్ అయిందా? ఉమ్, సరే.
ఇంకా ఏ ఉసుకే వేయాలి, ఉసుకే వేయాలి, సరిపోదు.
కలుపు.
కలుపుతున్నా చూడనా ఈ చేతి.
ఏడ కలుపుతున్నా?
నువ్వు నిన్న మొన్న నాకు స్టీరింగ్ తిప్పడం అలవాటు అన్న, నాకు కారు నడపడము.
కారు నడిపినా?
నువ్వు నాలాగా నడుపుతావు అన్న నువ్వు కారు?
నడపలేనా?
నువ్వు సిటీ సిటీ మొత్తం నువ్వు నీకు తెలుసా అన్న? సిటీలో బద సిటీలో నువ్వు నేను ప్రతి గల్లీ గల్లీ చూసినానా ఎట్లాంటిది అనేది.
నేను పత్తి ఇల్లు చూసుకుంటూ వస్తానా? నువ్వు గల్లీ చూసినావు, పత్తి ఇల్లు కట్టుకుంటూ వస్తా పత్తి గల్లీలా.
ఇల్లా ఓల్డ్ సిటీలా? ఓల్డ్ సిటీ, న్యూ సిటీ, మన నానక్రామ్ కూడా అవన్నీ ఏరియాలు మొత్తం నీకు తెలుసా అన్న?
మొత్తం చేస్తానా?
ఒక్కొక్క పెద్ద బిల్డింగ్లలో నువ్వు పోవచ్చు అన్న, మరి కాంట్రాక్ట్ ఇప్పిస్తా వాళ్ళతోటి మాట్లాడి.
సరే ఇప్పి అన్న, పోతా ఇప్పి అన్న.
పెద్ద కాంట్రాక్ట్ ఇప్పిస్తా.
ఇప్పి
ఆడ తెలిసిన వాళ్ళు ఉంటారన్న నాకు మస్తుగా.
ఇప్పి అన్న.
ఈడ ఇట్లా కాదు, ఆడ ఎట్లా ఉంటే వాళ్ళు బయటికి నుంచి తీసుకొచ్చి బస్సులలో తీసుకొచ్చి బస్సులు తీసుకొచ్చి పెట్టి తీసుకొచ్చి పెట్టిపోతారు తెలుసా. పనులు లేక మన ఇండియా చాలా లేని కంట్రీ అంటారు, కానీ ఉన్నోళ్ళు మొత్తము ఈడ పనే చేస్తలేరు. పని చేయకుంటే ఏడవుతుందన్నా?
కాదు
బయటికి నుంచి వచ్చిన వాళ్ళు ఏడెందుకు బతుకుతురానా?
పని చేయాలన్నా.
ఇప్పు ఇంకో ఇప్పుడు పోస్తున్నావు చూడు, ఇప్పటికి మూడు నిమిషాలు అయిందనా?
ఏడు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు అయిందన్నా. నేను టైం చూసుకుంటాను ఉన్నా.
ఏ మూడు నిమిషాలు అయిందని ఇప్పుడు మూడు నిమిషాలు కంప్లీట్ అయింది.
లేనా?
అలా పోతుందనా? ఈ రాయి చాలా ఘోరంగా ఉందన్నా.
ఉండను ఉండను,
నీలా చేతి తిరుగుతలే కానీ ఎక్కువ పోతుందన్నా. ఇక్కడ పెద్దగానే ఉంది, ఆడ అది పట్లే.
పల్చగా ఉంది కదా పోతుంది. అట్లా పోస్తేనేనా మళ్ళీ కాదు.
లీక్ అవుతుంది ఇంకోటి వేయాలా
ఏం కదన్నా, ఏను ఏయ్
నన్ను అలాగా
చేయరానా?
ఈ సే ఇంకో నీకు ఉసుక ఎంత వేయాలి ఏం కథ అని ఒక ఒక మాట నన్ను అడిగినా నేను?
నువ్వు వేస్తున్నావు ఇప్పుడు దాకా చూసుకున్నావు కదా, చూసుకున్నావు కదా,
అంటే నేను అడిగినా నాకు నేను ఇంత చాలా మేస్త్రి అని నేను ఏమన్నా అడిగినా నేను?
చూసుకున్నావు కదన్నా.
అరే కిందికి పోతుందన్నా.
పోతలేదు ఏనా నువ్వు?
ఇంకో
ఏయనా, టెన్షన్ తీసుకోదు. ఇప్పుడు అన్నం తింటుంటే కింద పడుతుంది, తినకుండా ఉంటామా?
తింటాం తింటాం
మళ్ళా ఇప్పుడు పడుతుందని తినకుండా ఆగుతావా అట్లనే?
కిందికి పడుతుందని కిందికి అన్నం విలువ తెలిసిన వాళ్ళు కింద వాడేకుండా తింటారు అన్న.
అట్లా ఎట్లా అవుతుంది అన్న? అన్నవి
ఈ సిమెంట్ విలువ సిమెంట్ పైసలు పెట్టి తీసుకొస్తున్నాం కాబట్టి
ఏ
ఎవరికైనా కానీ ఆ ఇంటి ఓనర్ వాళ్ళు నినంగా లాజ్ చేయొద్దు ఇక. నువ్వు చెయ్యవులే కానీ
అయిపోయింది. ఆరు నిమిషాలు అయిపోయింది కూడా, ఐదు నిమిషాలు అన్నావు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎక్కువ అయితే నువ్వు
ఇగో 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 ఇగో
ఒక్క నిమిషం ఎక్కువ అయితే నేను ఒక్క ఇప్పుడు రావడమే నీ దగ్గరకు వచ్చిన డైరెక్ట్ టాపిక్ పట్టిన అంటే అవి ఇవి చిల్లర మాలు కలుపుతుంటే ఎట్లా కలపాలి, గుడ్డ ఎందుకు వేసినావు అని అడిగినా కానీ ఓకే నాన్న,
ఓకేనా?
ఇక నువ్వు చూసుకో అనేది ఇక.
ఏడైనా మొత్తం రెడీ చేసినాక నువ్వు వచ్చి ఖాళీ గుమారిచ్చినావు.
గుమ్మరిస్తే
చిన్న పిల్లలు వేస్తారా ఇట్లా?
చిన్నపిల్లలా? చిన్నపిల్లలకి ఏడ చేతి తిరుగుతుంది అన్న మనకు తిరిగినంత.
ఎందుకన్నా
ఇప్పుడు నీకు ఇన్ని రోజుల నుంచి చేసినావు ఈ ఫీల్డ్, నీకు తెలుసు. కాకపోతే కొంచెం కౌసువాసన అయితే వస్తుంది అన్న గుడ్డది.
వస్తుందన్నా, వస్తుంది. చెప్పనా?
ఐదు నిమిషాలలో ఐదు నిమిషాలలో అన్నందుకు ఐదు నిమిషాలలో అది కథం పట్టించేసినాం. ఇది ఐదు నిమిషాలలో నువ్వు కథం పట్టించినావు. పది నిమిషాలలో నేను వచ్చినందుకే జల్ది జల్ది అయింది చూసినావా?
అందుకే పొగాల నుంచి వచ్చేది ఉండే ఎప్పుడో హోల్ బంద్ అవుతుండే, ఎందుకు పోయినా మళ్ళా? పొగాల నుంచి వచ్చేది ఉండే, ఎందుకు పోయినా నువ్వు?
నాకు జర పని ఉండే అన్న అట్లా అని చెప్పి అక్కడ చూసుకొని వచ్చిన.
ఏం పని ఏమోనా, ఏం పని ఏమో.
ఏం పని జర్ర ఇక ఏం పని అంటే ఏముందన్న, జర వేరే ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండవు, అవి ఇవి అది తీసుకురావాలి, ఆ సామాన్ తీసుకురావాలి, ఈ సామాన్ తీసుకురావాలి, ఎట్లుంటుంది ఇక. కొట్టాలా ఎందుకనా గుడ్లు వాళ్ళు కొట్టే పని చెప్తున్నాయేమన్నా నాకు ఎక్కువ.
నువ్వే. అరే గుడ్డు మసాలా కొడుతున్నానా? హోటల్ ఉండేనా? చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసి నూడు చేసినావా ఫ్రైడ్ రైసా?
అన్నీ చేసినా అన్నీ చేసిన, చిన్న వయసులోనే ఎంతో చేసిన.
అగో ఎంత చేసినా?
ఓ రెస్టారెంట్ పెట్టినా, మా ఇంట్లో బోటి బండి పెట్టినా. చిన్న చిన్న నీకు ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్లో నీకు అంత పెద్ద పెట్టినా అంటే అయినాక
వైన్స్లోనా? నమ్మబుద్ధి అవుతలేదన్న నాకు.
నిజంగా ఎన్నో చేసి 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 ఈడికి వచ్చిన. ఈ డ్రైవింగ్ ఫీల్డ్ అంటే డ్రైవింగ్ ఫీల్డ్ వస్తే పనికి మళ్ళీ వాళ్ళకి వస్తే ఏమో ఈ బెల్లం తింటా మన.
తింటావా అన్న బెల్లం?
నేను అసలు బెల్లం మీద తిన్నా, స్వీట్ నాకు ఎక్కువ పడదు.
ఏం తింటానా?
నేను ఎక్కువ బిర్యానీ తింటా,
ఏ లేనా బెల్లం తిను ఒక్కసారి.
బెల్లం తింటా. కాకపోతే ఈ బెల్లం నార్మల్ ఏమైనా స్వీట్లు చేస్తే అయినాక నాకు సేమియా అట్లాంటివి అవి అంటే ఇష్టం. కానీ ఎక్కువ నేను ఫుడ్డు
ఏం ఒక్కసారి తినలే. తీయ ఐటమ్ తిన్నావా నువ్వు ఇంతకు?
ఎప్పుడు ఏది గీ బెల్లం తింటారా అన్న? ఇక్కడ నువ్వు పని చేస్తాను పెట్టుకున్న బెల్లం
ఎందుకన్నా ఫెషియల్ నీ గురించి తెచ్చిస్తాను నేను, కిలో బెల్లం తెచ్చిస్తా, తింటావా?
వద్దానా బెల్లం మొత్తం నేను అంత అంత తింటానికి ఏం రాలే. నేను పనికి వచ్చిన, నేర్చుకోనీకి వచ్చిన.
పనికొచ్చినా ఏమో ఏదో బెల్లం చూసి బెల్లం మీదనే కన్నేసినావు, అందుకే తింటేమో అని అడుగుతున్నా.
నేను బిల్డర్ అయిపోతానా, నేను బిల్డర్ అయిపోతా జల్దీ. ఏ బిల్డర్ అయిపోదామని నా నెక్స్ట్ డ్రీము, బిల్డర్ అయిపోదాం, కొంచెం వేరే రియల్ ఎస్టేట్ అయినాక అవి ఇవి చేద్దామని మొత్తం అట్లా చూస్తున్నా.
ఎన్ని లక్షలు ఉన్నానా? ఎన్ని లక్షలు ఉన్నాయి?
లక్షలు లక్షలతో సంబంధం లేదు. అరే అన్న లక్షలతో సంబంధం లేదన్న, నీకు తెలివి కరెక్ట్ ఉంటే నువ్వు ఎట్లానన్నా బతకొచ్చన్నా.
ఎందుకన్నా తెలివినా దిమాకా?
కాకపోతే ఈ ఈ మంది కళ్ళు పడొద్దన్న, ఏది ఎట్లా ఎట్లా ఉన్నా కానీ
మంది కన్నా పడితే మన జీవితం సంకనాకపోయినట్టు.
సంఖ్యానాగిపోతుంది లైఫ్ మొత్తం.
ఏందన్నా ఇద్దరికి అట్లనే వచ్చింది నోటికి.
ఈ మంది కళ్ళు పడితే నువ్వెంత నువ్వు బతికేటోడు చక్కగా బతికితే ఏం కాదు, కానీ మంది కళ్ళు పడితే ఓ అమ్మ లైఫ్ ఉన్న ఏ ఏడనో ఉన్న లైఫ్ కిందికి పడిపోతుంది అన్న.
బతికి బస్ స్టాండ్ కింద పడిపోతుంది అంట.
కుల్లం కుల్లం.
ఇట్లా మనం ఇంతగానం చేసేది దేని గురించి చేస్తున్నామా అనేది ఉండదు. నువ్వు ఎట్లా అప్పులు చేసి తీసుకొచ్చి పెడుతున్నావా అనేది తెలియదు, ఏం తెలియదు వాళ్ళకి. ఓ అమ్మ వాళ్ళు అట్లా బతుకుతురు, వీళ్ళు ఇట్లా బతుకురు ఈ అమ్మ అని చెప్పి వాళ్ళ దృష్టి ఏందో కానీ వాళ్ళ బతుకు వాళ్ళు బతకడం ఎవరు ఉండదు. కానీ మంది మీద పడి ఏడవడం ఎక్కువ ఉంటుంది అన్న.
అంతేనా
అంతే. ఏం వాసన అనేది గుడ్లు కొడతారా అన్న ఎవరన్నా అసలు?
పని అనా అన్న పని అన్నా ఇది
ఏం పని అన్నా మొత్తం ఒక అనవసరంగా వచ్చినా నేను ఇడికి. అబ్బా గబ్బు వాసన.
లే అట్లా అట్లా అయితే ఇంటికాడ ఉండాలన్నా, మళ్ళీ ఎందుకు వచ్చిన పనికి?
ఓ నేను బిల్డర్ అయిపోదాం అనుకొని వచ్చినానా. నాకు కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్స్ అవి వస్తుంటాయి ఆడ, దాని గురించి అన్నట్టు వచ్చిన నేను, కొంచెం పైసలన్నా మిగిలించుకుందాం అన్నట్టు.
బిల్డర్ ఏడవుతావు నువ్వు బిల్డర్?
ఆ?
ఈ బిల్డర్ ఏడవుతావు? ఇగో ఈ పని చూసే వాసన వస్తుందంట.
ఆ.
ఇప్పుడు బిల్డర్ కావాలంటే ప్లాట్ తీసుకొని కట్టేటప్పుడు గుంత తీసేటప్పుడు ఏమైనా సచ్చింది వస్తుంది, ఆ వాసన వస్తుందని
ఉమ్. గా వాసన మనం కష్టపడం కాన ఓ మా గుడ్డు వాసన కౌసులు వేస్తుంది ఆయన.
అంటే గుంతలు చూసుకొని పోవాలి కదా నువ్వు.
ఆ?
ఇగో గుంత సైజ్ తీసిండా లేదా, లేబర్ ఎంత సైజ్ తీసిండు, ఆరు ఫీట్లు తీసిండు, ఐదు ఫీట్లు తీసిండు అని పోవాలి కదా.
నాకు మేస్త్రి నువ్వు ఉన్నావు కానీ నువ్వు చూసుకుంటావు ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ అది అని మొత్తం నీకు గుత్తకు నేను ఇస్తా, అది కన్స్ట్రక్షన్ నేను తీసుకుంటా.
అట్లా కాదు, నేను ఎంత చూసుకుంటే అవి
బిల్డర్గా నీకు అన్నీ ఇట్లా నీకు నీకు మెటీరియల్ నేను మెటీరియల్ కాంట్రాక్ట్ నేను తీసుకుంటా.
ఎంత తీసుకుంటే నువ్వు వచ్చి చూసుకోవాలి కదా.
తీసుకో చూసుకుంటానా నీ మీద. మరీ వాసన అయితే నాతోటి కాదన్న, నాకు రాంగ రాంగ అలవాటు అవుతుందేమో కానీ ఇప్పుడైతే కాదు.
అట్లయితే ఇంటికాడ ఉండిపోనా, రేపటి నుంచి రాక పనికి నువ్వు, రేపటి నుంచి రాక పనికి.
ఆ? సరేనా వస్తానా? అప్పుడప్పుడు వాసన చూస్తా కానీ వస్తా.
ఏం వాసన అయ్యాలనే
నీకు గుడ్డు పోయినా కొట్ట నీకు వస్తలే ఏందన్నా?
నేనేమరా హోటల్ పెట్టుకున్నా అనుకుంటున్నావా? హోటల్
హోటల్ పెట్టుకుంటేనే గుడ్డు కొట్టాలని ఏముందన్న? ఒక్కసారి నువ్వు ఒక్కసారి చూస్తేనే నేను మాలేయలే.
ఏడానా మొత్తం కలిపించినాక వేసినావు, ముందు కలిపినావా?
నేను వేసిండా లేదా? నువ్వు గుడ్డు తీసి నీ చేతిలో పెడతా, నువ్వు కొట్టు అట్లా నా ఒక చేతితోటి.
రాదు నాకు, రాదు నీకు.
అట్లా ఒప్పుకోవాలన్నా నాకు వస్తుందని నేను ఒప్పుకుంటా.
హో
ఇప్పుడు నువ్వు నువ్వు చేసే పని నేను చేస్తా, నువ్వు చేసే పని నేను చేస్తానా?
ఏడొస్తుందన్నా? సరే చెయ్యి, కలుపు ఇది
ఏ పని కలపాలా? ఏ గుడ్డు వాసన ఒక్కటి వస్తుందన్న, వేరే పని అయితే ఏదైనా చెప్పు.
కలిపేసాను మళ్ళా చేస్తాను కదా చెయ్యి.
చేస్తాను కానీ గుడ్డు వాసన వస్తుంది. నువ్వు ఇప్పుడు అది
వాసన వస్తుంది, పైసలు కావాలి, పని కావాలంటే ఎట్లయితే చెప్పు.
నాకు కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి అన్న, అది ఫుల్ఫిల్ కావాలి.
ఏమున్నాయో
ఎట్లా చేయాలి?
చేలతో చేలతో చేయాలి. ఏం చేసి
డ్రీమ్స్ డ్రీమ్స్ కంప్లీట్ కావాలంటే ఏం చేయాలన్న అసలు? నీ కళ సాకారం చేసుకోవాలంటే నువ్వు ఏ ఏ విధంగా కష్టపడతావు అన్న?
తెలియదానా? ఇగో ఇట్లనే కష్టం పడాలి. వాసన నేను ఏమన్నాను,
నీ కళకు సహకారం చేసుకోవాలంటే ఆ?
అంతే. ఏదన్నది ఆడ కష్టం పడాలి, వాసన అన్నది ఏదన్నదు చేసుకుంటూనే ఉండాలి.
ఉమ్. అంతే. ఇప్పుడు ఎవరు తీసుకొచ్చి పెట్టారు నువ్వు అట్లా చేస్తే?
ఎందుకు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఆ? ఆ? ఆహా, ఇట్లా ఈ వాసన వస్తుంది అది దాని ఇంటికాడ పెట్టు కూర్చుంటే మనకు నీ ఉమ్.
తెచ్చి ఎవరు పెట్టారు మళ్ళా, తప్పది, చేసుకోవాలి కష్టం.
కష్టం లేనిది కష్టం కష్టపడకుండా బతకలేమా అన్న మనం?
ఎట్లా బతుకుతావు చెప్పు?
ఉమ్?
పైసలు వస్తా వస్తాయా?
ఎందుకు ఆ, ఇ- ఇది ఈ కష్టం కాకుండా వేరేది సింపుల్గా ఏ ఏ మెథడ్ లేదా అన్న మనం బతుకుతందుకు?
బతకానికి హోటల్లో పని చేసుకుంటే బతుకుతావు, కారు నడిపించుకుంటే బతుకుతావు, ఆటో నడిపిస్తే బతుకుతావు.
ఉమ్. అది నా కష్టం ఉంది కానీ కార్ అయినా కానీ రోడ్ల మీద తిరగాల్సిందే, ఆటో అయినా నువ్వు
కష్టం లే కష్టం లేదంటే గుడి కాడ ఇట్లా కూకుంటే కష్టం ఉండదు.
ఆడ అందరు చూసేటోళ్ళు బాగుండదు కానీ అట్లా
కొందరు అన్నం పెడతారు, కొందరు పైసలు ఇస్తారు, కొందరు అంటారు కాలు చేతి ఉందారా నువ్వు ఎందుకు అడుకుంటున్నావు అంటారు అంటారు
అట్లా చూసే నీ కాళ్ళు చేతులు మంచిగానే ఉన్నాయి నీకు ఎందుకు? మరి చాలా మంది కష్టం శాత కాని వాళ్ళు అట్లనే చేస్తారు కానా?
చేస్తారు, ఏం చేస్తాం, అలవాటు పడ్డది పబ్లిక్లకు, అలవాటు పడ్డది.
ఆ? ఆ? అంతేనా?